సహోదరి సహోదరు అడుగుతున్నా, విడదీయలేని పనికి మాలిన బంధాలు ఏమైనా ఉన్నాయా? ప్రభు అంటున్నాడు, తెంచేసే. ఈ పనికి మాలిన మనుషులతో పనికి మాలిన బంధాలు, పనికి మాలిన స్నేహాలు ఏర్పరచుకున్నది చాలు, వాళ్ళతో పాటు నువ్వు పడి చెడి ఉన్నది చాలు, తెంచేసాయి, ఎక్కడి నుంచి నువ్వు బయలుదేరో. వాడు ఏం చేశాడో తెలుసా? లేచాడు. ఇంక వెనక్కి వచ్చే ప్రసక్తి నాకు లేదు తీర్మానం తీసుకున్నాడు, పరుపెత్తుకున్నాడు. అక్కడి నుండి నడుచుకుంటూ ఆ పడి ఉన్న వారి మధ్యలో నుంచి వెళ్ళిపోయాడండి. మొదట యేసు ఆశించింది ఏమిటో తెలుసా? ఎవరైతే వీడిని హేళన చేశారో, ఎవరైతే వీడిని చిన్నచూపు చూశారో, ఎవరైతే పాపం లేవాలని ప్రయత్నం చేసి బ్రతుకును బాగు చేసుకోవాలని ప్రయత్నం చేసిన ప్రతిసారి మాటలతో వాడిని అణిచి పడేశారో వాళ్ళందరి మధ్య మొదటిగా వాడిని ఏం చేశాడు? లేవనెత్తాడు. హేళన చేసే, గేలి చేసే లేదా అణిచివేసే వారి మధ్యలో నుంచి వాడిని ఏం చేశాడు? బయటికి తీసుకెళ్ళిపోయాడు. అంతటితో ఆగలా, యెరూషలేము వీధుల్లో వాడిని ఏం చేశాడో తెలుసా? 38 సంవత్సరాలుగా పడి ఉన్నవాడిని నడిపించి యెరూషలేము పట్టణంలో ప్రతి ఒక్కడికి దేవుడు ఎంత గొప్పవాడో వాళ్ళు గ్రహించే విధంగా, ఆశ్చర్యపడే విధంగా వాళ్ళ మధ్య నడుచుకుంటూ వెళ్ళాడండి.